శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. vaikunta ekadasi, వైకుంఠ ద్వార దర్శనం. వైకుంఠ ద్వారం గుండా వెళ్ళితే స్వర్గం లభిస్తుంది. నిజంగా లభిస్తుందా? అసలు ఈ vaikunta ekadasi ఉత్సవం ఎలా ప్రారంభమైంది? ఎక్కడ ప్రారంభమైంది? మనకు నూట ఎనిమిది దివ్యదేశాలలో ప్రఖ్యాతిగాంచిన మొట్టమొదటి దివ్యదేశం శ్రీరంగ క్షేత్రం. శ్రీరంగనాథుడి దర్శనం కోసం తిరుమంగై ఆళ్వార్ ఒకసారి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు ఆ తిరుమంగై ఆళ్వార్ ఆ శ్రీరంగనాథుని యొక్క సౌందర్యాన్ని చూసి కొన్ని పాసురాలతో స్వామివారిని కీర్తిస్తారు. ఆ కమల నేత్రాన్ని, ఆ యొక్క చిరునవ్వుతో ఉన్న ఆ మోమును, దివ్యమైన పాదాలను, ఆ దివ్య మనోహర సుందరమైన ఆ ఆజాను బాహులని అన్నిటినీ కూడా చూసి ఆ దివ్య సౌందర్యాన్ని వర్ణిస్తూ కొన్ని పాసురాలతో ఆ శ్రీరంగనాథుణ్ణి వర్ణిస్తారు. అలా కీర్తించగానే శ్రీరంగనాథుడు సంతోషించి తిరుమంగై ఆళ్వార్ను చూసి, తిరుమంగై, నీకు ఏం వరం కావాలి? నీవు చేసిన పాసురాలు, నీవు నన్ను స్తుతించిన విధానం, నీవు నా పట్ల ఎంత భక్తితో ఉన్నావు అంటే, నువ్వు దొంగతనం చేసి మరి నా యొక్క ఆలయ నిర్మాణం కోసం, నా యొక్క భక్తులకు అన్నదానం కోసం ఎంతో పాటుపడ్డావు. కాబట్టి నీకు ఏం వరం కావాలి అని అడిగారు శ్రీరంగనాథుడు. దానికి తిరుమంగై ఆళ్వారు, స్వామి, నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది, మీ దగ్గర ఆ వరాన్ని పొందాలి అని. అని తిరుమంగై ఆళ్వారు ఏం కోరుకోవాలి? స్వామి, నేను నీ పైన పాడిన పాసురాలను నువ్వు ఎప్పుడు వింటూ ఉండాలి అని కదా వేడుకోవాలి. కానీ తిరుమంగై ఆళ్వారు ఏం వేడుకున్నారు అంటే, నాలుగు వేల దివ్య ప్రబంధాలలో నమ్మాళ్వారు పాడిన వెయ్యి పాసురాలను నీవు ప్రతిరోజు కూడా వింటూ ఉండాలి అని కోరుకున్నారు. ఆ నాలుగు వేల దివ్య ప్రబంధాలలో వెయ్యి పాసురాలతో కూడిన ఆ దివ్య స్తోత్రాన్ని నమ్మాళ్వారు చేశారు కదా, ఆ నమ్మాళ్వారు చేసిన దివ్య ప్రబంధాన్ని నీవు ప్రతిరోజు కూడా వింటూ ఉండాలి అని కోరుకున్నారు ఈ తిరుమంగై ఆళ్వార్. స్వామివారు వెంటనే, సరే తిరుమంగై ఆళ్వార్, నీవు చెప్పినట్లే నమ్మాళ్వార్ పాడిన వెయ్యి పాసురాలను నేను వింటాను, అది ఎప్పుడు వినాలో నువ్వే నిర్ణయించు అని అనగానే తిరుమంగై ఆళ్వారు, స్వామి, వైకుంఠ ఏకాదశికి ముందుగా ఉన్న పది రోజులు ఒక రోజుకు వంద పాసురాలు లెక్కన పది రోజులకి వెయ్యి పాసురాలు పూర్తి అవుతాయి. ఈ పాసురాలను వినిపించడానికి కూడా వారికి సులువుగా ఉంటుంది కాబట్టి ఒక రోజుకు వంద పాసురాలు లెక్కన పది రోజులకు వెయ్యి పాసురాలను నీవు వినాలి అని తిరుమంగై ఆళ్వారు ఈ పాసురాలను పాడే ఈ పద్ధతిని రాపత్తు అనే పేరు పెట్టి ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు. ఇలా ఉండగా అదేవిధంగా మరొక భక్తుడు నాదముని. ఆ నాదమునిల వారు స్వామివారి దర్శనానికి వచ్చి స్వామివారిని కీర్తించిన తరువాత స్వామివారు వరాన్ని అడుగు అని అనగానే నాదముని ఇలా అడుగుతారు, స్వామి, నీవు నమ్మాళ్వారు పాడిన పాసురాలను మాత్రమే వింటూ ఉన్నారు. ఈ నాలుగు వేల దివ్య ప్రబంధాలలో మిగిలిన పాసురాలను కూడా నువ్వు వినాలి అని అనగానే స్వామివారు అంటున్నారు, నీవు చెప్పినట్లే నాకు వినాలనే ఉంది, కానీ తిరుమంగై ఆళ్వారు చెప్పినట్లు నమ్మాళ్వారు పాడిన వెయ్యి పాసురాలను నేను రాపత్తు అనే పేరుతో నేను వింటూ ఉన్నాను. మరి ఈ మిగిలిన పాసురాలను ఎప్పుడు వినాలి అంటే నాదుమునుల వారు పగల్పత్తు అనే పేరు పెట్టి మిగిలిన పాసురాలను వినమని స్వామివారిని వేడుకున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే srirangam లో ఈ నాలుగు వేల దివ్య ప్రబంధాలను ఈ పది రోజుల పాటు ఆ ప్రబంధాలను అంటే ఆ దివ్య స్తోత్రాన్ని స్వామివారికి పాడుతూ ఆ పాడుతున్న అర్థంతో పాటు నటన చేస్తూ స్వామివారికి వివరిస్తారు ఈ పాసురాలను. ఇలా పగల్పత్తు రాపత్తు ఇవన్నీ కూడా పది రోజుల పాటు మహోత్సవంగా జరుగుతుంది. అలా జరుగుతున్న కాలంలో పదవ రోజు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ పదవ రోజే vaikunta ekadasi. ఈ vaikunta ekadasi రోజు స్వామివారు ఆ ద్వారం గుండా రావడానికి కారణం ఏంటి అంటే, పరాశర భట్టర్ అనే ఒక మహాభక్తుడు అమ్మవారి సన్నిధి దగ్గరే కూర్చొని అమ్మవారిని మాత్రమే ఉపాసన చేస్తూ ఉండేవారు. శ్రీరంగనాథుడి దగ్గరకు వెళ్ళరు, శ్రీరంగనాథుణ్ణి సేవించరు. కానీ అమ్మవారి దగ్గర మాత్రమే కూర్చొని అమ్మవారిని స్తుతిస్తూ అమ్మవారి యొక్క సేవలోనే ఉంటారు. కానీ శ్రీరంగనాథుడికి కోరిక, ఈ పరాశర భట్టరు మన దగ్గరకు వచ్చి సేవ చేస్తే ఆ పరాశర భట్టరు యొక్క సేవను మనం అందుకోవాలి అని. కానీ పరాశర భట్టరు రంగనాథుని దగ్గరకు వెళ్ళడు. ఎందుకు అంటే అమ్మవారు ఎప్పుడూ చల్లటి కరుణతో చల్లగా ఉంటుంది, చల్లటి చూపుతో ఉంటుంది. శ్రీరంగనాథుడు ఒక కంటితో భక్తులను చల్లగా చూస్తూ మరొక కంటితో దుష్టులను శిక్షిస్తూ ఉంటాడు. అటువంటి ఎరుపుతో కూడిన కళ్ళు, చల్లదనంతో కూడిన కళ్ళు శ్రీరంగనాథుడికి. కానీ రెండు కళ్ళు ఎప్పుడూ చల్లగా ఉండే కళ్ళు మా అమ్మ అని ఎప్పుడు అమ్మవారినే సేవిస్తూ ఉండేవాడు ఈ పరాశర భట్టరు.
సరే, శ్రీరంగనాథుడు అమ్మవారి దగ్గరకు వచ్చి ఆ పరాశర భట్టరును ఒకసారైనా నా దగ్గరకు వచ్చి నన్ను సేవింపమని చెప్పు అని అనగానే అమ్మవారు నాకు ఇందులో సంబంధం లేదు, నా భక్తుడి ఇష్టం అని అనగానే, సరే మనం ఇద్దరం ఒక ఒప్పందం చేసుకుందాం, నేను నీ రూపంతో వస్తాను, నీ రూపంతో నేను వచ్చి ఆ పరాశర భట్టర్ యొక్క సేవను అందుకుంటాను అని శ్రీరంగనాథుడు అమ్మవారి రూపాన్ని ధరించి అమ్మవారు ఎలాంటి అలంకరణ చేసుకుంటుందో అలాంటి అలంకరణ చేసుకొని మరీ వచ్చి కూర్చుంటాడు శ్రీరంగనాథుడు. అప్పుడు పరాశర భట్టర్ వారు ప్రతిరోజులాగానే అమ్మవారిని సేవ చేస్తూ అమ్మవారిని కీర్తిస్తూ పాదాల నుంచి కేశాది పర్యంతం సేవిస్తూ ఉండగా పరాశర భట్టర్ వారు కనిపెట్టేస్తారు, వచ్చింది ఇది అమ్మవారు కాదు, వచ్చింది శ్రీరంగనాథుడే, నా యొక్క సేవ కొరకు శ్రీరంగనాథుడే అమ్మవారి రూపంతో వచ్చాడు అని కన్నీళ్లతో స్వామివారి పాదాలతో కడిగి స్వామివారిని సేవించుకుంటారు. ఇలా శ్రీరంగనాథుడు అమ్మవారి రూపంతో వచ్చిన ఆ యొక్క వైభవమే ఈ vaikunta ekadasi రోజున శ్రీరంగనాథుడు అమ్మవారి రూపంతో ఆ వైకుంఠ ద్వారం నుండి బయటకు వస్తారు. ఇది ఏం చెబుతుంది అంటే జీవాత్మ పరమాత్ముడి దగ్గరకు చేరుకోవడానికి ఏది ముఖ్యం అంటే మనకు vaikunta ekadasi రోజున శ్రీరంగనాథుడు ఆ వైకుంఠ ద్వారం నుండి సింహం ఎలా బయటకు వస్తుందో గుహలో నుంచి అంతటి గాంభీర్యంతో స్వామివారు వైకుంఠ ద్వారం నుండి బయటకు వస్తారు. అలా రాగానే పక్కనే ఒక బావి ఉంటుంది. ఆ బావిలోని నీటిని విరజా తీర్థంగా భావించి ఆ నీటిని తీసుకొచ్చి స్వామివారి పాదాలను కడుగుతారు. ఇది దేనికి సంకేతం అంటే ఒక జీవుడు తన యొక్క ఆత్మను, తన యొక్క మనస్సును, తన యొక్క బుద్ధిని శుద్ధి చేసుకొని పరమాత్మలో కలవడానికి, పరమాత్ముడి దగ్గరకు చేరుకోవడానికి శుద్ధమైన మనస్తత్వం కలిగి ఉండాలి అని తెలియజేస్తుంది. ఈ విధంగా విరజాతీర్థంగా భావించిన ఆ యొక్క బావి నీటితో స్వామివారు పాదాలను కడిగిన తరువాత మళ్ళీ శ్రీరంగనాథుడు ఆ వైకుంఠ ద్వారం నుంచి గబగబా చాలా వేగంగా బయటకు వస్తాడు. బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. తరువాత ఒకే క్షణంలో అలా లోపలికి బయట, లోపలికి బయట, అక్కడే ఒక గంట సేపు వెనక్కు ముందుకు, వెనక్కు ముందుకు అలా శ్రీరంగనాథుడు భక్తులకు అలా దర్శనమిస్తూ ఉంటాడు. ఇందులో అంతరార్థం ఏంటి అంటే జీవుడు తన యొక్క క్రోధాన్ని, తన యొక్క ద్వేషాన్ని, తన యొక్క కామాన్ని, తన యొక్క దుర్గుణాలని అన్నిటినీ కూడా విడనాడి మంచి బుద్ధితో అందరూ బాగుండాలి అని భావనతో ఎవడు జీవిస్తాడో వాడు తప్పకుండా స్వర్గానికి చేరుకుంటాడు. అంతేకాని అంతేకాని చేయకూడని తప్పంతా చేసి వాణ్ణి చంపి వీణ్ణి చంపి వాణ్ణి తోసేసి వీణ్ణి తోసేసి కుట్రబుద్ధితో వాడు పాడైపోవాలని ద్వేషంతో ఒకరిని బాధ పెట్టి జీవించడం జీవించి ఇలా vaikunta ekadasi రోజున వెళ్ళి ద్వారం నుంచి వెళ్ళిపోతే స్వర్గానికి వెళ్ళిపోతాం అనడం తప్పు.
అందరూ బాగుండాలి, అందులో మనముండాలి. సర్వే జన సుఖినో భవంతు అన్న బుద్ధితో సర్వ ప్రాణుల యందు సమదృష్టితో సర్వ సర్వ ప్రాణులకు ఉపకారం చేస్తూ సర్వ ప్రాణుల యొక్క శాంతిని కోరుతూ దుష్టబుద్ధిని పోగొట్టుకుంటూ మన యొక్క చిత్తశుద్ధిని పెంచుకుంటూ మంచి గుణాలను పెంచుకుంటూ మనం జీవించినట్లయితే తప్పకుండా అందరూ స్వర్గానికి చేరుకుంటారు. అంతేకాని చేయకూడని పాపాలన్నీ చేసి చంపి కుట్ర చేసి ఒకడు చెడిపోవాలన్న బుద్ధితో ఆలోచిస్తూ దొంగతనం చేస్తూ ఇలా చేయకూడని తప్పన్నీ చేసి సంవత్సరానికి ఒకసారి వైకుంఠ దర్శనం అని ఆ ద్వారం గుండా వెళ్తే స్వర్గానికి వెళ్తామన్న నమ్మకంతో వెళ్తే మాత్రం వెళ్ళలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చిత్తశుద్ధిని, మంచి బుద్ధిని, సర్వజనుల యందు సర్వ ప్రాణుల యందు ఉపకార బుద్ధితో జీవించడమే ఈ స్వామివారు మనకు శ్రీరంగనాథుడు చూపించినటువంటి ఆ లీల యొక్క అంతరార్థం. ఇలా ఆ శ్రీరంగనాథ క్షేత్రంలో ప్రారంభమైంది ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవం. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.